ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఆకలి తీర్చే అన్న క్యాంటీన్కు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి తన మొదటి నెల జీతాన్ని అంటే 1,25,000 రూపాయలు విరాళంగా ఇచ్చినట్లు తెలిపారు. ఈరోజు ఏలూరు నగరంలో మొత్తం 4 అన్న క్యాంటీన్లను ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదవారికి పెట్టే అన్నం ఆశయంతో కూటమి ప్రభుత్వం ప్రయాణం చేస్తుందని అన్నారు. సమాజాన్ని ముందుకు నడిపించేలా సేవలందించే వారికి స్ఫూర్తిగా నిలిచేందుకు ఎమ్మెల్యేగా తన తొలి నెల జీతం అన్నా క్యాంటీన్ల నిర్వహణకు విరాళమిస్తున్నారని తెలిపారు.
ఈరోజు పేదవాళ్ళకి అన్న క్యాంటీన్ ఎంతో ఉపయోగం అండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ వచ్చారు మహిళలు వచ్చారు, బాయ్స్ వచ్చారు. అన్న క్యాంటీన్ ఉండటం వల్ల ఎంత ఉపయోగం అంటే వీళ్ళు రోజు కూలికి కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళు రోజుకు కూలికి కూడా వెళ్ళలేరు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు కూలి చేసుకునే శక్తి కూడా వీళ్ళకి లేదు. ఇలాంటి వాళ్ళకి 5 రూపాయలకి అన్నం పెడుతున్నారంటే నిజంగా వాళ్ళకి చేతులెత్తి నమస్కారం పెట్టొచ్చండి ఈ ప్రభుత్వానికి. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు కూడా కరోనా టైంలో కూడా వీళ్ళకి అన్నం లేక చాలా మంది అల్లాడిపోయి చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఈ అన్న క్యాంటీన్ పెడతాం వల్ల పేద ప్రజలు 3 పూట్ల 5 రూపాయలకి 15 రూపాయలతో 3 పూట్ల భోజనం కడుపు నిండా తింటారు. ఈ కార్యక్రమం ఎంత త్వరగా చేయటం వల్ల మా అందరికీ కూడా సంతోషంగా ఉంది.
వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో దానిలో భాగంగా మరి ఏలూరు నియోజకవర్గంలో 4 అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరిగింది. ఉదయం టిఫిన్ ప్రారంభించినప్పుడు 2 అన్నా క్యాంటీన్లకు వెళ్ళడం జరిగింది.